బోధిధర్మ వన సంజీవిని ప్రేక్షకులకు నమస్కారాలు. మామిడి భారతదేశం యొక్క గొప్ప ప్రైడ్ ఆఫ్ ఇండియా అని కూడా దీన్ని అంటూ ఉంటాం. మాంజిఫెరా ఇండికా. దీంట్లో రసాలని, మంగిడి పామిడి అని చాలా రకాలు ఉన్నాయి. కానీ ఇవన్నిటికి మూలం అడవి మామిడి. ఈరోజు మారేడుమిల్లి పరిసరాల్లో అటవీ ప్రాంతంలో అడవి మామిడి, వైల్డ్ మ్యాంగోని ఈరోజు చూపించబోతున్నాను. చాలా అద్భుతమైనటువంటి అరుదైన దృశ్యాన్ని ఈరోజు మీరు చూడబోతున్నారు. రండి చూద్దాం. ఇది డీప్ ఫారెస్ట్లో, అంటే ఇంచుమించుగా మనం గుత్తేడు వెళ్ళే దానిలో వేజివాడ అనే గ్రామంలో ఇది అరుదైన దృశ్యాన్ని మనం చూసాం. ఇది ఏంటంటే వీళ్ళు అలాగా కొద్దిగా ఎక్కువ పులుపుగా ఉండడం వల్ల వీటిని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది అది గేదెలు, ఆవులు తినేసి వాటి పేడ ద్వారా, రెట్టల ద్వారా బయటకి వేయడాన్ని మనం గమనిస్తాం. అయితే ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే దీని లోపల టెంకలో ఉన్నటువంటి జీడిని వీళ్ళు ఎండబెట్టుకుని దాన్ని పొడిని చేసుకుని తాగుతున్నారు. ఎందుకంటే శాస్త్రీయంగా రుజువైంది ఏంటంటే ఈ వైల్డ్ వెరైటీ మామిడి టెంకలో ఉన్నటువంటి జీడిలో B12 vitamin, ఈ రోజుల్లో చాలా మందికి B12 vitamin లోపం ఉంటుంది కాబట్టి దీని ద్వారా విటమిన్ B12 ఎక్కువగా ఉంటది. విటమిన్ సి మామూలుగా టెంకలో ఉంటది, విటమిన్ సి మామూలు గుజ్జులో ఉంటది, కానీ లోపల టెంకలో B12 ఉంటది. కాబట్టి ఇప్పుడు ఉండే అన్ని మామిడి వెరైటీకి తల్లి లాంటి అరుదైన అద్భుతమైనటువంటి అడవి మామిడిని ఈరోజు మనం చూసాం. ఇప్పుడు అడవి మామిడి చూసాం కదా, దాని యొక్క కాండం ఎలాగుందో చూడండి, ఎంత పెద్దగా ఉందో. ఇది వైల్డ్గా పెరుగుతూ ఉంటాయి. మనలాగా మామిడి చెట్టు టెంకేసి మొక్కలు చేసి అంటుకట్టి చేయరు. అందువల్ల ఇది అడవి మామిడైంది. మన మామిడి చెట్టుకి దీనికి ఒకటే సైంటిఫిక్ నేమ్ మంజిఫెరా ఇండికా. అదేవిధంగా ఆకు సైజు కూడా చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట ఆకులు కూడాను. అంటే మన పూర్వీకులు దీని నుంచి సంకరీకరణం అంటే హైబ్రిడైజేషన్ చేసి కొత్త వంగడాలను సృష్టించారంటే మన పూర్వీకులు ఎంత మంచి సైంటిస్టులో ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళకి మనం కృతజ్ఞత చెప్పుకోవాలి.